Hey, I राम जय जय राम जय the అందరికీ నమస్కారం ఈరోజు సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా పోలి సమరవీరులకి సూర్యపేట ప్రజానికం ఘనంగా నివాళులు అర్పిస్తుంది పెద్ద ఎత్తున పట్టణం నలుగురు నుంచి సూర్యపేటలో ఉన్నటువంటి ప్రముఖులందరూ కూడా మన పోలి సమరవీరులకు ఘనంగా నివాళులు ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో మన సూర్యాపేట పట్టణంలో ఉన్నటువంటి పిఎస్ఆర్ జంక్షన్ నుంచి కల్నల్ సంతోష్ బాబు జంక్షన్ వరకు ఘనంగా కొవ్వొత్తుల ర్యాలీని నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా మనమందరం కూడా మన సంరక్షణలో మన రక్షణలో అమరులైనటువంటి పోలీసులందరికీ కూడా మనం ప్రగాఢంగా నివాళులు అర్పించి వాళ్ళ ఆశయాలను మనం సాధించేందుకు ప్రతి ఒక్కరూ కూడా కట్టు మనం కట్టుబడి ఉండి ప్రజల సర్వీసులో ప్రజల రక్షణలో ప్రజల ఆస్తుల రక్షణలో మనం ఇదే అంకుట దీక్షతోటి మనం ముందుకెళ్లాలని పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ప్రజలందరికీ అదేవిధంగా పోలీసు మిత్రులందరికీ మీడియా మిత్రులు కూడా దీన్ని పెద్ద ఎత్తున తీసుకెళ్తున్నారు అదేవిధంగా ఈ మళ్ళీ వచ్చే కొన్ని రోజుల పాటు ఈ యొక్క సంస్మరణ దినోత్సవాలు ముప్పై ఒకటి వరకు ఉంటున్నాయి ప్రతిరోజు కూడా దీంట్లో ఘనంగా మనమందరం పాల్గొని మనమందరం కూడా పోలీస్ అమరవీరులకి ఘనంగా నివాళులర్పించాలని కోరుకోవడం జరుగుతుంది